ఏంది బాబులు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీరు ఇంత బ ఇంత బరువు తీసుకొని వస్తున్నారు.
స్కూల్ నుంచి వస్తున్నాం ఇప్పుడే. ఆ,
మరి చదువులు అయితే బాగున్నాయా? రోజు చదువులు
ఏ బాగానే ఉంటాయి కానీ అన్నీ చెప్పే మాత్రం అన్నీ బుర్రకెక్కు.
ఎక్కువ అవి చదువులేనా లేకపోతే వేరే ఏంటైనా విద్యనా చదువా మీకు చెప్పేది?
మాకు చదువు చెప్తుండ్రో ఏం చెప్తుండ్రో అన్నీ కలిపి మైండ్లోకి దొబ్బాలంటారు కానీ అర్థమే కావయి.
అర్థం కాదు. కాబట్టి మీకు వి విద్యా వ్యవస్థలు అంటారు కదా, మామూలుగా చెప్పడం అయితే విద్యా వ్యవస్థలు అంటారు, కానీ మీకు చదివిస్తారు, అవి చదువుల శాఖలే కదా.
ఆ, ఉమ్,
నా ఉద్దేశం నేను అడుగుతున్నా, అవి నాకు తెలిసి అయితే చదువుల శాఖలు, విద్యా వ్యవస్థలు కదా అవి. సర్లే, కానీ ఇప్పుడు మన ఇక్కడ గ్రా మీరు మీరు గ్రామీణులే కదా, గ్రామాల్లో ఉండేటోళ్ళే కదా.
ఉమ్.
మీ పూర్వీకులు అప్పుడు విషము విషంతో కూడిన వ్యవసాయం చేసేవాళ్ళ, విషం లేని వ్యవసాయం చేసేటోళ్ళ?
ఏ పూర్వీకుల విషం లేని వ్యవసాయం.
చేసేవాళ్ళు కదా. మరి అప్పుడు బాగుంది, ఇప్పుడు విషం లేని వ్యవసాయం చేసేటోళ్ళు కదా. ఇప్పుడు విషం విషం ఉన్న వ్యవసాయం కదా ఇప్పుడు చేసేది.
ఉమ్,
మరి చదువులు చదువుకొని చదువులు చదువులు చదువుకొని ఇప్పుడు ఏం జరుగుతుంది? విషయం విషయం నడుస్తుందిగా.
ఉమ్.
అంటే ఇప్పుడు ఎవరు చదువుకున్నా చదువులు కొద్ది రోజులకి ఏమవుతుంది? విషయమే పెరుగుతుంది కదా. మరి విషయం లేని పరిపాలన కావాలన్నా, విషయం ఉన్న పరిపాలన కావాలన్నా?
విషం లేనిదే కావాలి.
మరి అటువంటి చదువులు మీరు స్కూళ్ళలో నేర్చుకుంటారని నేను కూడా ఆశిస్తున్నా. మరి.